తాపకరమైన సర్పములు కరిగి కేకలేశారు. దేవుని ఉగ్రత చూసి భయపడి కేకలేశారు. రకరకాల కేకలు. అలాంటి ఒక దారుణమైన పరిస్థితి, నీరు లేని, నీడ లేని, సహకారము లేని, మేలు లేని, క్షేమము లేని, ఎంత ప్రమాదం కలిగినటువంటి ఎడారి జీవితంలో చావకూడదు కాబట్టి బతకడం తప్ప బతకడానికి ఆసక్తి లేని దారుణ పరిస్థితులు జీవితాన్ని ఆవరించున్న పరిస్థితిలో ప్రభు అట అట్లాంటి వాళ్ళని కనుగొని, ఆమేన్, హల్లెలూయా, ఆయన సన్నిధిని కోరుకొని పరిగెత్తుకొచ్చి, నువ్వు తప్ప నాకు దిక్కులేదు ప్రభువా, కనికరించి ప్రభువా అని కాళ్ళ మీద పడితే, వారు తన యొద్దనే ఉన్నందున ఆయన వారు ఎందుకు కనికరపడి అనే మాట ఉంది, బాగానే ఉంటుంది. కానీ ఆడు చావాడు చస్తున్నాడు, ఆడు బాధ ఆడు బట్ట దిక్కు దివాని లేకుండా ఎడారిలో పడి ఉన్నాడు. ఆయనే వాడిని కనుగొని లోకమంతటా సంచారము చేయుచున్న Jehova కన్నులు బహుశా ఎడా